బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
మాకవరపాలెం మండలంలో టీడీపీకి భారీ షాక్ తగిలింది. బూరుగుపాలెంలో టీడీపీ ఖాళీ అయిపోయింది. narsipatnam నియోజకవర్గం మాకవరపాలెం మండలం బూరుగుపాలెం టీడీపీ సర్పంచ్ ఓబుల్రెడ్డి రమణ తన అనుచరగణంతో కలిసి సుమారు 100 కుటుంబాలు వైసీపీ సీనియర్ నాయకులు బూరుగుపాలెం బాబుల సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకున్నారు. narsipatnam ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వీరందరికీ వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఇంత భారీ ఎత్తున టీడీపీ నుంచి చేరికలు రావడం చాలా గొప్ప విషయమని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం ఎంతో అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని, దీనిని గమనించి స్వచ్ఛందంగా ప్రజలు తమకు తామే పార్టీలో చేరుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు బూరుగుపాలెం సర్పంచ్ ఓబుల్రెడ్డి రమణ, సీనియర్ నాయకులు బూరుగుపాలెం బాబులు, చింతకాయల వరుణబాబు, మాకవరపాలెం ఎంపీపీ సత్యనారాయణ, రుత్తల వాసు, సర్వం, మాకవరపాలెం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ఈరోజు మరి మన పార్టీలో జాయిన్ అయిన పెద్దలు బూరిపాలెం సర్పంచ్ గారు రమణ గారితో పాటు మిగతా చాలా మంది పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. నిజంగా మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం చెప్పుకున్నాము మీ అందరూ కూడా. ఎందుకంటే ఈరోజు మరొక 10 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీ అందరూ వచ్చి మీకు తోడుగా ఉంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, జగనన్ని ముఖ్యమంత్రి చేసుకుంటాం అని చెప్పి మరి మీ అందరూ కూడా వచ్చి మంచి మంచి మద్దతు తెలపినందుకు, మరింత బలం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినందుకు మరొకసారి ముందుగా మహిళలకు పెద్దలందరూ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటాము. కనుక రేపు రాబోయే రోజుల్లో మీ గ్రామానికి సంబంధించి కానీ మీ మండలానికి సంబంధించి కానీ మరి మీ అందరినీ కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తూ కూడా ప్రతి కార్యక్రమంలో కానీ పార్టీ పరంలో కానీ పార్టీ నాయకత్వంలో కానీ మరి మీతో మాతో మా పార్టీ నాయకులతో పాటు మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి రేపు రాబోయే రోజుల్లో మనందరికీ గౌరవం ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి నడుచుకుంటారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరొకసారి ఎంత పెద్ద ఎత్తున నాకు తెలిసి మేము గత 2 నెలల నుంచి కూడా జాయినింగ్స్ అవుతాయి కానీ ఒక లైన్ రెండు లైన్లు పెట్టాం కానీ ఎంత భారీ ఎత్తున ఎంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చారు. మరి నియోజకవర్గంలోనే ఒక పెద్ద జాయినింగ్ ఇది. ఇదే మనం శుభ చూసుకున్నాము. ఎట్టి పరిస్థితులు కూడా మా నినాదం ఏంటంటే 30,000 పైగా మెజార్టీ గెలుస్తామనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా అందరికీ కూడా తెలియపరుస్తూ.